జనగణ మంగళ.
వచ్చిందండి వచ్చింది, ఉపాధి హామీ వచ్చింది, తెచ్చిందండి తెచ్చింది.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, పోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా.
అమ్మ దయచేసి
వంద రోజుల ఉపాధి కుటుంబానికి పునాది. వచ్చిందండి వచ్చింది, ఉపాధి హామీ వచ్చింది, వచ్చిందండి తెచ్చింది, పనులన్నీ తెచ్చింది. వంద రోజుల ఉపాధి కుటుంబానికి పునాది.
ఏం పునాది? షాలు భాష అన్నకి, కలామన్నకి, మళ్ళీ ఇక్కడ వచ్చినటువంటి వేతనదారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అమ్మా జాగ్రత్త వినాలి, ఒక ఐదు నిమిషాలే మాట్లాడతా, ఐదు నిమిషాలే మాట్లాడతా, తర్వాత పెద్దలకు అవకాశం ఇస్తాం, పెద్దలు మాట్లాడికి ముగిస్తారు. విషయం ఏంటంటే ఈ యొక్క పథకం వచ్చి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు దాటి పంతొమ్మిది సంవత్సరాలకి పడింది. జాగ్రత్త వినాలి నా మాటలు.
ఈ పథకం ఎందుకోసం వచ్చిందంటే, ఉన్న ఊరు కన్నతల్లి లాంటిది. కన్నతల్లి లాంటి ఊరిని వదిలిపెట్టి ఎవరు కూడా పొట్ట చేత పట్టుకొని బుట్ట నెత్తినెత్తుకొని బ్రతకడానికని చెప్పేసి వలసపోకూడదు. ఏ గ్రామం వాళ్ళు అదే గ్రామంలో పనిచేసుకున్న వాళ్ళకి జీవనోపాధిని కొనసాగించాలని చెప్పేసి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేసి తీసుకొచ్చినారు. ఈరోజు మనం అతి సాధారణంగా పలుకుపార పట్టుకొని పని చేస్తున్నామంటే అంత ఈజీగా వచ్చింది కాదు అది. ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేసి తీసుకొచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేసి తీసుకొచ్చారు.
మంచిగా
సో కాబట్టి దీన్ని ఏమంటారంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటారు. అదే మన గ్రామీణ పరిభాషలో ఏమంటారంటే కరువు పని అంటారు.
స్కూల్ పతాల టెన్త్ అయితే వాళ్ళు చేంజ్.
మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పనిని మనం గౌరవించాలి. గౌరవించినారు. ఇంత మరి పొద్దున్న ఆరున్నర నుంచి పాపం వచ్చి మీరంతా కూడా యొక్క పిఆర్ఎం మ్యాప్ వేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. కాబట్టి చెప్పిన మాటలు కూడా కొన్ని వినాలి, మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి మనకి. సో కాబట్టి దీంట్లో కొన్ని అంశాలు ఉన్నాయి. మేము ఈరోజు ఎందుకోసం వచ్చామంటే, మరి గౌరవ సీఎం గారు, గౌరవ deputy C M sir, commissioner sir, మా డైరెక్టర్ గారు, వీళ్ళంతా కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం అవగాహన కల్పించాలా. ఏ విషయం మీద అవగాహన కల్పించాలంటే, ఈరోజు మనం చూసినట్లయితే నిజంగా చాలా బాధాకరము. దాదాపు పదహైదు మంది మాత్రమే వంద రోజులు పని పూర్తి చేసుకున్నారు గత సంవత్సరంలో, అంతేనా? సో కాబట్టి మరి RURAL DEVOLEPMENT మినిస్టర్ గారు, మరి కొనిదెల పవన్ కళ్యాణ్ సార్ గారు, మరి కమిషనర్ సార్ గారు, మా డైరెక్టర్ శ్రీకాంత్ సార్ గారు వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటంటే, ఇది ప్రతి ఒక్క వేతనదారి కోసం వచ్చింది. ప్రతి ఒక్క కుటుంబం కూడా వంద రోజులు పూర్తి చేసుకున్న వాళ్ళ జీవనోపాధిని మెరుగుపరచుకున్నటువంటి ఉద్దేశంతోనే మమ్మల్ని పంపించడం జరిగింది. మేమేదో ఆటపాటలాడి మీ అందరితో కూడా సరదాగుండి అన్ని విషయాలు చెప్పాలని, నేను ఇట్లా కోపంగా నిలబడి చెప్తే ఎవరైనా కాబట్టి అందరితో మీ అందరితో సరదాగుండి ఈ విషయాలన్నీ మీకు తెలియజేస్తే మీ మైండ్లో మస్తిష్కంలో ఎక్కుతాయన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు మీకు పాటల ద్వారా, స్లోగన్స్ ద్వారా చెప్పడం జరిగింది. సో కాబట్టి దయచేసి జాగ్రత్తగా వినాలి. దీంట్లో ఐదు అంశాలు ఉన్నాయి. ఏంటంటే, పని అడిగినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా వంద రోజులు పని కల్పించాలని చట్టం చెప్తా ఉంది. అంతేకాదు, మరి యొక్క చట్టం రెండు వేల ఐదులో వచ్చింది, రెండు వేల ఆరులో అమలైంది. రెండు వేల ఐదుకు పూర్వం ఏముండదంటే, ఆడవాళ్ళకు కూలీ రేటు ఇచ్చేవాళ్ళు, మగవాళ్ళకు కూలీ రేటు ఇచ్చేవాళ్ళు. మనమంతా ఎరుగుదాం అదంతా. ఎందుకంటే మనం ఏదైనా పనికి పోయినామంటే ఆడవాళ్ళకు ఒక కూలీ రేటు ఇచ్చేవాళ్ళు, మగవాళ్ళకు ఒక కూలీ రేటు ఇచ్చేవాళ్ళు. కానీ చట్ట చట్టం దృష్టిలో లింగ వివక్ష భేదం అనేటువంటిది ఏం లేదు. చట్టం దృష్టిలో అందరూ సమానమే, సమానమైనటువంటి వేతనాలు చెల్లించాలా అని చెప్పేసి చట్టం చెప్తాం.
సో కాబట్టి మొట్టమొదటిగా ఏంటంటే పని అడిగిన ప్రతి ఒక్క కుటుంబానికి వంద రోజులు పని కల్పిస్తారు. రెండవది, స్త్రీ పురుషులకి సమానమైనటువంటి వేతనాలు చెల్లించాలని చట్టం చెప్తా ఉంది. అంతేకాదు, మూడవదిగా పని చేసినటువంటి వారం పదహైదు రోజుల లోపల వేతనాలు చెల్లించాలని చట్టం చెప్తా ఉంది. అమ్మ వినాలి జాగ్రత్తగా. పని చేసినటువంటి వారం పదహైదు రోజుల లోపల వేతనాలు చెల్లించాలని చట్టం చెప్తా ఉంది.
చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే దినవేళ. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయ.
బంజరు భూములు బాగు చేయుటకు ఉపాధి హామీ వచ్చింది. వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా, ఉపాధి హామీ ఉండగా.
ఊగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగాట బెంగల్లే మిగలాల, నన్నెవరూ వెతికేది లేక.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే. సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
పూల చెట్టుకి ఉందో భాష, అలల మిట్టుకి ఉందో భాష, అర్థమవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష. మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకెవరు. ప్రేమలు పుట్టిన ఊరు, అనురాగానికి పేరు, కాదనే వారే లేరెవరు.